మీ అందరికీ ఓ మాట అండి, కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని అందరికీ సంక్షేమ పథకాలు మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని చెప్పుకునే దమ్ము ధైర్యం మాకు ఉందండి. మా నాయకులు ప్రజలకు ఇలా చేశారు అని చెప్పుకునే దమ్ము ధైర్యం ఏ కూటమి పార్టీ కార్యకర్తకైనా ఓ ఉందని అడుగుతా ఉన్నామండి. మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవడానికి పేదవాళ్ళకి భూములు పంచిపెడతా ఉంటే ఈ కూటమి పార్టీ నాయకులు పచ్చ మీడియా వాళ్ళు ఓర్వలేక కుళ్ళిపోయి అదిగో జగన్ గారు పేద ప్రజలకి భూములు ఇచ్చేస్తా ఉన్నారు, రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పి లబోదిబోమని గగ్గోలు పెట్టి గోలెట్టిన ఈ కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చాక రాజధాని పేరట అమరావతిలో లక్ష ఎకరాల భూములు మింగేస్తే ముక్కు ముఖం తెలియని ఊరు పేరు లేని కంపెనీలకి ఈ విశాఖలో భూములు దారాదత్తంగా ఇచ్చేస్తా ఉంటే రాష్ట్రం శ్రీలంక అవదాని అడుగుతా ఉన్నామండి. మరి ఈ పచ్చ మీడియా వాళ్ళు ఏమైపోయారు? ఈ కూటమి పార్టీ నాయకులు ఎందుకు గోలెట్టట్లేదని అడుగుతా ఉన్నామండి. రూపాయి విలువ పడిపోయింది, రూపాయి విలువ పడిపోయింది అనుకున్నాం కానీ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖలో రూపాయికి భలే డిమాండ్ పెరిగిపోయింది. ఎందుకంటే అండి ఎకరం రూపాయికే తగ్గేదే లేదన్నట్టుగా కూటమి పార్టీ వాళ్ళు విచ్చలవిడిగా ముక్కు ముఖం పేరు ఊరు లేని కంపెనీలకి భూములు ఇచ్చేస్తా ఉన్నారండి పొలోమని. ఇలా ఇచ్చేస్తా ఉంటే రాష్ట్రం శ్రీలంక అవదాని అడుగుతా ఉన్నామండి. మా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు భూములు ఇస్తేనేమో రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది, ఊరు పేరు లేని కంపెనీలకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నోళ్ళకి భూములు కట్టబెడతా ఉంటే రాష్ట్రం అభివృద్ధి అయిపోద్ది అన్నమాట. ఎన్ని చేసినా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరికి కమ్మగానే ఉంటదండి. మరి ఉంటానండి.